కార్తీక్ వైరాని కాశీని మీడియా ముందుకు తీసుకొని వచ్చి అసలు దోషులు ఎవరో నిరూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైరా అయితే అవును ఇదంతా చేసింది నేనే, నాతో పాల్పంచుకున్నది ఎవరో తెలుసా, మీ ఇంటి సభ్యురాలు అదుగోండి ఆ జ్యోత్స్నయే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వైరా చెప్పు కాశీ, మనం ఎలాగో నిండా మునిగిపోయాము, ఇక జ్యోత్స్న కూడా ఇందులో ఉందని చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి వీడు నిజంగానే నా గురించి చెప్పేస్తాడా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే చెప్పు కాశీ, ఇందులో జ్యోత్స్న కానీ ఇన్వాల్వ్ అయ్యిందా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కాశీ ఏం చెప్తాడా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం లేదు, ఇది మా ఇద్దరమే చేశాము, అదిగో ఆ వైరా గారు చెప్తే నేను ఇదంతా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అమ్మయ్య తమ్ముడు బతికించావురా నన్ను అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా కాశీ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం అవును ఇది మా ఇద్దరం మాత్రమే చేశాము, జ్యోత్స్నకి ఎటువంటి ప్రమేయం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చూసారు కదా ఈ మాటలు విన్నారు కదా మీడియా మొత్తం, మా నాన్నగారిది అదే శ్రీధర్ గారిది ఎటువంటి తప్పు లేదని మీకు ఇప్పుడే అర్థమయ్యి ఉండాలి, తనని క్షేమంగా మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తే అంతే చాలు అని చెప్పేసి అయితే మీడియాను కోరుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం కాశీ దగ్గరికి వెళ్ళి నమ్మక ద్రోహం చేసావు కదరా నువ్వు అని చెప్పేసి అయితే చాలా కోపగించుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాశీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో పోలీసులు వైరాని కాశీని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మా నాన్నని విడిపించాలి కదా, అందుకే పెద్ద మేడం గారు మీరు రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే నేను వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు అవసరం లేదు, జ్యోత్స్ననే వెళ్ళనివ్వు అని చెప్పేసి అయితే జ్యోత్స్నను వెళ్ళమంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నాకు తప్పుతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం జ్యోత్స్న చాలా తెలివిగా తప్పించుకొని కాశీని ఇరికించేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.